రామాయంపేట మండలంలో రెండో విడత నామినేషన్ ప్రక్రియ ఏర్పాట్లను రామాయంపేట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ రేపటి నుంచి రెండో విడతపై మండలాల్లో నూట నలభై తొమ్మిది గ్రామ పంచాయతీలకు పన్నెండు వందల తొంభై వార్డులకు నామినేషన్ ప్రక్రియ మొదలు కాబోతుందన్నారు. రేపటి నుంచి డిసెంబర్ రెండు వరకు నామినేషన్ ప్రక్రియ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందన్నారు. పోటీ చేసే అభ్యర్థులు అర్హత గల అన్ని పత్రాలు సమర్పించాలన్నారు. రిజర్వేషన్ అభ్యర్థులకు కుల సర్టిఫికెట్లు త్వరగా ఇవ్వాలని మండల స్థాయి అధికారులకు ఆదేశాలు ఇచ్చామన్నారు. రిజర్వేషన్ అభ్యర్థులు సర్టిఫికెట్ ఆలస్యమైతే నామినేషన్ ఫామ్ లో పార్ట్ త్రీలో అభ్యర్థుల వివరాలు పొందుపరిచే అవకాశం కూడా ఉందన్నారు. అభ్యర్థులందరూ నూతన బ్యాంక్ అకౌంట్ తీయాలని, ఎన్నికల ఖర్చులన్నీ నూతన బ్యాంకుల అకౌంట్లతోనే లావాదేవీలు జరగాలన్నారు. బ్యాంక్ అధికారులకు, పోస్టల్ అధికారులకు కూడా ఒక్క రోజులోనే బ్యాంక్ అకౌంట్, పోస్టల్ అకౌంట్ ఇవ్వాలని ఆదేశించామన్నారు. సర్పంచి వార్డులకు పోటీ చేసే అభ్యర్థులు గ్రామ పంచాయతీలకు ఎలాంటి బకాయి ఉండకుండా నో డ్యూ సర్టిఫికెట్ సమర్పించాలన్నారు. సర్పంచ్ వార్డు పదవులకు లాంటి వేలం పాట పెట్టరాదన్నారు. పోటీ చేసిన అభ్యర్థులను ఒత్తిడి తెచ్చి భయభ్రాంతులకు గురి చేస్తే క్రిమినల్ కేసులు బుక్ చేస్తామన్నారు. ప్రజాస్వామ్యంలో పోటీ అవసరమని, పోటీ ద్వారానే నిజమైన ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పవచ్చన్నారు. పోటీ చేసే అభ్యర్థులకు ఎలాంటి పర్మిషన్లు అయినా సభలు, సమావేశాలు, వాహన పర్మిషన్లు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో సంప్రదించాలన్నారు. ఎన్నికల సంఘం నియమ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారులు పాల్గొన్నారు.
Four hundred and ninety two నాలుగు వందల తొంభై రెండు గ్రామ పంచాయతీలకు గాను ఆ పంచాయత్ ఎలక్షన్లకి ఆల్రెడీ మనము షెడ్యూల్ కూడా ఎలక్షన్ కమిషన్ ప్రకటించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఫస్ట్ ఫేజ్ నామినేషన్స్ ఆల్రెడీ మనకి ట్వంటీ సెవెంత్ నవంబర్ నాడు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఈరోజు మనకి ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ది కూడా మనకి లాస్ట్ డే ఉంది. సో ఈ రోజుకి మనకి మొత్తం కూడా అన్ని నామినేషన్స్ ఫస్ట్ ఫేజ్ వాళ్ళది మనకు కంప్లీట్ అయితే, మరి ఫస్ట్ ఫేజ్లో సుమారుగా హండ్రెడ్ అండ్ సిక్స్టీ గ్రామ పంచాయత్స్, ఫోర్టీన్ not two వార్డ్స్కి కూడా మనకి ఎలక్షన్ జరుగుతూ ఉంది. దాని లా నామినేషన్ చివరి తేదీ ఈరోజు. అదేవిధంగా సెకండ్ ఫేజ్ ఎలక్షన్కి సంబంధించి మనకి సుమారుగా ఎనిమిది మండలాలు ఉన్నాయి. సో ఈ ఎనిమిది మండలాలకు సంబంధించి హండ్రెడ్ అండ్ ఫార్టీ నైన్ గ్రామ పంచాయత్స్, ట్వెల్వ్ నైంటీ వార్డ్స్లకు కూడా ఎలక్షన్ జరగబోతూ ఉంది. మరి ఇప్పుడు మనం నిజాంపేట మండల్లో ఇక్కడ ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ ఎట్లా ఉందని చూడడానికి రావడం జరిగింది. దీనికన్నా ముందు రామాయంపేట కూడా వెళ్ళడం జరిగింది. సో ఈ సెకండ్ ఫేజ్లో మనకి ఎనిమిది మండలాలలో మనకి ఎలక్షన్ జరుగుతూ ఉంది. మరి ఎనిమిది మండలాలకు కూడా రేపటి నుంచి, సో రేపటి నుంచి మనకి నామినేషన్ ప్రక్రియ అంటే థర్టీయత్ నవంబర్కి మనకు నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతూ ఉంది. So thirtieth November, first December, second December మూడు రోజులు మాత్రమే మనకి నామినేషన్స్ పంచాయత్కి ప్లస్ వార్డు మెంబర్స్కి తీసుకోవడం జరుగుతుంది. సో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. Ten thirty to five P M మధ్యలో వాళ్ళు వచ్చి నామినేషన్స్ సబ్మిట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేయడానికి ఒక హెల్ప్ డెస్క్ కూడా మనం పెట్టడం జరిగింది. సో అభ్యర్థులకు అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటి అనేసి అంటే, కొన్ని మనం ముందుగా చూసుకోవాల్సిన ఇవి ఉంటాయి. So certificates, so especially reservation candidates ఎవరన్నా రిజర్వేషన్ వార్డ్స్లలో వేయాలనేసి అనుకుంటే సర్టిఫికేట్ కంపల్సరీ. వాళ్ళు అదే క్యాండిడేట్ ఉన్నారా లేదా, అదే రిజర్వేషన్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ఎంఆర్ఓ గారికి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత తొందరగా ఇమీడియట్గా సర్టిఫికేట్స్ ఇవ్వమని చెప్పడం జరిగింది. ఒకవేళ సర్టిఫికేట్స్ కొద్దిగా లేట్ అయినా కానీ మనకి నామినేషన్ పేపర్లో పార్ట్ త్రీ అని ఉంటుంది. సో ఆ పార్ట్ త్రీలో కూడా లోకల్ వెరిఫై చేసుకొని ఎంఆర్ఓ కూడా పార్ట్ త్రీలో కూడా డీటీ లెవెల్ ఆఫీసర్ సర్టిఫై చేస్తే కూడా అది కూడా సరిపోతుంది. సో దాని బేసిస్ మీద కూడా వాళ్ళ రిజర్వేషన్ బెనిఫిట్ అనేది సో డిపాజిట్ల సగం అయితేనేమి లేకపోతే మనకి రిజర్వేషన్ సీట్స్లలో పోటీ చేయడానికి కూడా వాళ్ళు అర్హత సాధిస్తారు. అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో మనం చూసినాం ఏంటంటే బ్యాంక్ అకౌంట్స్కి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో కంపల్సరీ ఎలక్షన్ కమిషన్ నిబంధన ఏంటంటే కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాల్సిందే. సో వార్డ్ మెంబర్గా పోటీ చేసినా కానీ సర్పంచ్గా పోటీ చేసినా కానీ కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అన్ని ట్రాన్సాక్షన్స్ ఖర్చులన్నీ కూడా అదే బ్యాంక్ అకౌంట్ ద్వారా ఖర్చులన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి అందరు కూడా కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం అన్ని అందరు బ్రాంచ్ మేనేజర్స్కి కూడా మనము అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే నామినేషన్ కోసం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారో వాళ్ళకి ప్రియారిటీ బేసిస్ మీద ఒకటే రోజులో అకౌంట్ ఇవ్వాలని కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా పోస్టల్ బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. సో మనం ఓన్లీ గవర్నమెంట్ బ్యాంక్స్లోనే చేసుకోవాల్సిన అవసరం లేదు. Even postal bank account open చేసుకున్నా కానీ పోస్ట్ ఆఫీస్లో అది కూడా మనకు చెల్లుబాటు అవుతుంది. సో నో డ్యూ సర్టిఫికేట్ ఏమైనా గ్రామ పంచాయతీకి బకాయిలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో ప్రపోజర్ కానీ క్యాండిడేట్ కానివ్వండి వాటి అన్నిటికీ కూడా మళ్ళీ మనం పంచాయత్ సెక్రటరీ ఇన్స్ట్రక్షన్స్కి ఇచ్చి స్పెషల్ డ్రైవ్ పెట్టి కూడా ఎవరెవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి ఆ నో డ్యూ సర్టిఫికేట్ కూడా తొందరగానే వచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో మొత్తానికి అభ్యర్థులందరికీ ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఎంపీడీ ఆఫీస్కి రండి, ఇక్కడ క్లారిఫికేషన్ తీసుకోండి ఇక్కడ హెల్ప్ డెస్క్లో. సో నామినేషన్ పేపర్లు కూడా ఇక్కడ మనం ఇవ్వడం జరుగుతుంది, అవి కూడా మరి తీసుకోండి. సో అందరు కూడా model code of conduct already మనకి ఆ షెడ్యూల్ వచ్చిన రోజు నుంచి కూడా అమల్లో ఉంది కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని పాటిస్తూ సో అందరు కూడా నామినేషన్స్ దాఖలు చేయాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడన్నా మన జిల్లాలో ఎక్కడన్నా కానీ ఎవరన్నా ఆప్షన్ పెట్టి సో ఈ సర్పంచ్ పదవి, వార్డు మెంబర్ పదవిని సో ఇన్ని వేలకు మనము దాన్ని ఆక్షన్ పెడతా ఉన్నాం అనేసి వేలం పాటలు వేయడము, లేకపోతే ఎవరినైనా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు నామినేషన్ వేస్తా కానీ వాళ్ళని వేయకుండా ఆపడము, ఇటువంటి అనెథికల్ ప్రాక్టీసెస్ ఏమన్నా చేస్తే క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేయండి వాళ్ళ మీద అనేసి కూడా ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏకగ్రీవం అవ్వడానికి ఎవరి మీదనైనా ఒత్తిడి తెచ్చి ఏకగ్రీవాలు చేసినా, ఎవరైనా నామినేషన్ వేయకుండా వాళ్ళని ఒత్తిడికి గురి చేసి వాళ్ళని ప్రలోభాలకు గురి పెట్టినా కానీ ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ కూడా తీసుకోవడానికి తీసుకోవడబడుతుంది. సో దయచేసి అభ్యర్థులందరూ కూడా పోటీ చేస్తేనే ప్రజాస్వామ్యంలో మనకి ఏదైనా కానీ ఫలితం అనేది మంచిగా ఉంటుంది. పోటీ అనేది కూడా ప్రజాస్వామ్యంలో చాలా అవసరం కాబట్టి సో ఏ విధమైన భయభ్రాంతులకు ప్రలోభాలకు లోను కాకుండా అందరు కూడా ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళు పోటీ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా అన్ని ఫెసిలిటీస్ కూడా మనం ప్రొవైడ్ చేసినామని తెలియజేస్తూ, ఎవరైనా భయభ్రాంతులకు గురి చేసినా కానీ కూడా మనకి ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎంఆర్ఓ గారు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి మండల్ లెవెల్ ఇన్ఛార్జ్ ఉంటారు. సో ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేసినా కానీ కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏ విధమైన పర్మిషన్స్ కావాలంటే కూడా తహసీల్దార్ గారు ఎస్హెచ్ఓ గారిని కోఆర్డినేట్ చేసుకొని పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో సంబంధిత పోలీస్ శాఖ ద్వారా, లోకల్ శాఖ నుంచి. సో ఏం పర్మిషన్స్, వెహికల్ పర్మిషన్స్ లేకపోతే సభల పర్మిషన్స్ ఏమేమి కావాలని కానీ అభ్యర్థులు తహసీల్దార్కి, సంబంధిత తహసీల్దార్కి కూడా అప్లై చేసుకుంటే వాళ్ళు పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you అండి.